ये 18 साल का जो अंदर
ఎందుకు వెళ్ళిపోయాను?
ఈరోజు బోధన్ పట్టణంలో Sneha Society for Rural Reconstruction ఆధ్వర్యంలో వికలాంగుల బడిబాట కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దీని ప్రధాన ఉద్దేశం ఏంటిదంటే, నార్మల్ పాఠశాలలో ఏ విధంగా అయితే బడిబాట కార్యక్రమాలు జరుగుతున్నాయో, బడి బయట ఉన్న పిల్లలు, నెవర్ ఎన్రోల్డ్ పిల్లల్ని స్కూల్లో చేర్పించడం కోసం, అదేవిధంగా మరి దివ్యాంగులు కూడా చాలామంది పిల్లలు 18 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు బడి బయటనే ఉంటున్నారు. మరి రీసెంట్గా యూనిసెఫ్ ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం కూడా 7 సంవత్సరాల లోపున్న 95% మంది దివ్యాంగులు నెవర్ ఎన్రోల్డ్గా మిగిలిపోతున్నారు. అంటే వాళ్ళు స్కూల్ బయటనే ఉంటున్నారు, వాళ్ళ స్కూల్లో వాళ్ళ పేర్లు నమోదు చేసుకోబడటం లేదు. కాబట్టి అలాంటి వాళ్ళ కోసం అవగాహన చేయించడం కోసం, అదేవిధంగా ఎవరైనా పిల్లలు స్కూలు ఏజ్ ఉండి వాళ్ళకి అన్ని ఎలిజిబిలిటీస్ అంటే అర్హతలు ఉన్నట్లయితే వాళ్ళని స్కూల్లో చేర్పించుకోవడానికి కూడా అవకాశం ఉంది. మరి స్నేహ సొసైటీ ఆధ్వర్యంలో నిజామాబాద్లో మానసిక వికలాంగుల పాఠశాల, అంధుల పాఠశాల నిర్వహించడం జరుగుతుంది. ఈ రెండు పాఠశాలలో మరి ఈ రోజు వచ్చిన పిల్లల్ని చేర్చుకోవడం కోసము ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. 18 సంవత్సరాల లోపు వయసున్న మానసిక వికలాంగులు మరియు అంధులను గుర్తించి వాళ్ళకి కావాల్సిన సహాయ పరికరాలు, కావాల్సిన స్పెషల్ ఎడ్యుకేషన్ అందించడం కోసమే ఈ వికలాంగుల బడిబాట కార్యక్రమం. చాలామంది పేరెంట్స్లో కొన్ని అపోహలు కూడా ఉన్నాయి, మానసిక వికలాంగుల పిల్లల్ని స్కూల్లో చేర్పిస్తే వాళ్ళు ఏం చేస్తారులే అని. కానీ వాళ్ళకి ప్రాపర్గా శిక్షణ ఇచ్చినట్లయితే వాళ్ళు కూడా సమాజంలో యూజ్ఫుల్ సిటిజన్గా, రెస్పెక్టబుల్ సిటిజన్గా అవటానికి అవకాశం ఉంది. మరి మా పాఠశాలను ఉదాహరణగా తీసుకున్నట్లయితే మానసిక పిల్లలు చదువుకుంటారు. మరి ఇప్పటి వరకు వాళ్ళు చాలా అంశాల్లో జాతీయ స్థాయికి కూడా వెళ్ళగలిగినారు. మానసిక పిల్లలు, వికలాంగుల పిల్లలకి శిక్షణ ఇచ్చినట్లయితే మరి వాళ్ళు ఏ స్థాయికైనా వెళ్ళగలుగుతారు అంటానికి ఇది ఒక ఉదాహరణ. రన్నింగ్లో మా వాళ్ళు నేషనల్ లెవెల్లో గోల్డ్ మెడల్ సాధించినారు. బోసీ గేమ్లో నేషనల్ లెవెల్లో గోల్డ్ మెడల్ సాధించినారు. అదేవిధంగా చాలా అంశాల్లో మరి వాళ్ళు నేషనల్ లెవెల్లో గోల్డ్ మెడల్ సాధించినారు. మరి యోగా కోసము రేపు 21వ తారీఖు రోజు, జూన్ 21వ తారీఖు రోజు ప్రపంచవ్యాప్తంగా యోగా అనేది నిర్వహించడం జరుగుతుంది. మరి జాతీయ యోగా పోటీలు హైదరాబాద్లో కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో నిర్వహించబడతాయి 21 జూన్. మా పాఠశాల నుంచి 17 మంది మానసిక వికలాంగులు యోగాలో పార్టిసిపేట్ చేస్తానికి వెళ్తున్నారు. గతంలో కూడా దాదాపు 20 మంది పిల్లలు జాతీయ స్థాయిలో యోగాలో పాల్గొని లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్స్లో కూడా నమోదు చేయబడ్డారు. సో ఇవన్నీ కూడా పిల్లలకి శిక్షణ ఇస్తాయి. పిల్లలు ఇంట్లో పెట్టుకుంటే ఏమవుతుంది? సాధారణంగా పిల్లలు ఇప్పుడు మీకు ముద్దుగా అనిపిస్తారు చిన్నగున్నప్పుడు. వయసు పెరిగే కొద్దీ వాళ్ళలో బిహేవియర్ పరమైన సమస్యలు వస్తూ ఉంటాయి. ఒక పిల్లవాడు లీజర్ టయాన్ని ఎంతవరకు ఉపయోగించుకోగలుగుతాడు? దానికి ఒక లిమిట్ ఉంటుంది. 24 గంటలు లీజర్గా ఉండాలంటే వానికి చాలా ఇబ్బందులు ఉంటాయి. వాళ్ళలో ఉన్న బిహేవియర్ పరమైన సమస్యలు చాలా ఉంటాయి. కాబట్టి పిల్లల్ని స్కూల్లో పెడితే ఆ స్కూల్లో ఇచ్చే శిక్షణ వల్ల పిల్లల్లో బిహేవియర్ పరమైన మార్పులు వస్తాయి. పిల్లవాడు మీకు భారం కాకుండా రేపు మిమ్మల్ని పోషించే స్థాయికి ఎదగలుగుతాడు. మా మానసిక వికలాంగుల పాఠశాలలో చదువుకున్న చాలా మంది మానసిక వికలాంగులు ఈరోజు చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తూ కుటుంబాలను కూడా పోషిస్తున్నారు. సో ఆ స్థాయికి మానసిక వికలాంగులు ఎదగలుగుతారు. సో కాబట్టి మరి నేను ప్రతి ఒక్క పేరెంట్ని కోరేది ఏంటంటే, మానసిక వికలాంగులు అని చిన్న చూపు చూడకుండా వాళ్ళని స్కూల్లో చేర్పించండి. వాళ్ళు మీకు భారం కాకుండా ఉంటారు. మీరు.